ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ బలహీన పడిపోయిందని, తెలుగుదేశం పార్టీ నిర్వీర్యమైపోయిందని, కుక్కలు చించిన విస్తరలాగా వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారని, అందరూ కలిసినా కూడా కనీసమైనటువంటి పోటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకి ఇవ్వలేరని, వీళ్ళు ముగ్గురుగా నాలుగు భాగాలుగా Telugu Desam party one, Telugu Desam party two, Telugu Desam party three, Telugu Desam party four ఉంది, నాలుగు ఉన్నాయి. మరి ఇంత కుక్కలు చించిన విస్తరైన ఈ పార్టీ ఇక్కడ బ్రతికి బట్టగడుతుందనే నమ్మకం వాళ్లకు లేదు, అధిష్టానానికి లేదు, ప్రజలకు లేదు. భారతీయ జనతా పార్టీ పొత్తు కుదిరితే ఈ ప్రొద్దుటూరు సీట్ బీజేపీకి ఇస్తారు, ఆదినారాయణ రెడ్డిని కంటెస్ట్ చేయమని చెప్పి ఫోర్స్ చేస్తారు, ఆదినారాయణ రెడ్డి కూడా ఈ ఊరికి వచ్చి పోటీ చేస్తాడని చెప్పి అనుకుంటున్నా. ఒకవేళ బీజేపీకి టికెట్ ఇచ్చి ఆదినారాయణ ఇక్కడికి వస్తే మంచిది, welcome. మేము గోదావరికి దిగిన తర్వాత కండలు తిరిగిన బలశాలితో అయినా కుస్తీ పట్టాల్సిందే, బక్క చిక్కిన ప్రాణితో అయినా కుస్తీ పట్టాల్సిందే. మట్టి కనిపించేంత వరకు మేమైతే మళ్ళా యుద్ధం చేయాల్సిందే. మరొకసారి జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావాలని ప్రజలను కోరుతా ఉన్నా, రాష్ట్ర ప్రజలందరూ ఆ నిర్ణయం తీసుకుంటారని నమ్ముతా ఉన్నా. ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలనైతే నాకు మరొకసారి అవకాశం ఇవ్వమని అభ్యర్థిస్తా ఉన్నా.